హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజు అయితే సర్ప్రైజ్ ఉందండి. 7 ఇయర్స్ నుండి వెయిట్ చేస్తున్నా, అది పూత వస్తుంది, చూపిస్తాను రండి. ఫుల్ హ్యాపీ. నిన్న నేను చూసాను, మీకు కూడా చూపిస్తానండి. నిమ్మ మొక్క అండి, పూత వస్తుంది ఇది. వారం రోజుల ముందే మా జోషు అన్నాడు, ఎందుకమ్మా ఈ మొక్క వేస్ట్గా పెంచుతున్నావు అనేసి. నేను మేడపైకి వచ్చినప్పుడల్లా స్మెల్ ఇలా పీలుస్తాను, నాకు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఆ ఫీల్ అయ్యి ఉంటుంది, నువ్వు అలాగ అంటున్నావా, నేను పూత వస్తాను చూడండి. పూత వచ్చింది, భలే ఉందండి. ఇదిగోండి ఫుల్గా ఉంది. ఇది నిమ్మ మొక్క, మరి ఏటనే తెలియదు, డబ్బు మొక్క. దగ్గర చూపించాను. ఇదిగోండి కాయలు కూడా వచ్చాయి, చూసారా? నిమ్మ మొక్క అయితే బాగుందండి. ఇంకా టమాటాలు అయితే హార్వెస్ట్కి ఉన్నాయి. ఇదిగోండి, ఈ హ్యాండ్ బ్యాగ్లో టమాటా మొక్క స్టార్టింగ్లో పెట్టామండి, అందుకే ఇప్పుడు హార్వెస్ట్కి వచ్చాయి ఇవి. గుత్తులు గుత్తులే. అసలు ఈ సంక్రాంతి వచ్చేసరికి 20 రూపాయలు అలా రేటు ఉంటుంది మనకి కాస్ట్. 50 రూపీస్ టెస్ట్ వేసుకుని ఉండిపోయింది అలాగే ఈ సంవత్సరం. సంక్రాంతి తర్వాత బాగా వస్తాయి హార్వెస్ట్లు మనకి. దోసపాదు చూడండి, దోసపాదు కాదు మస్క్మెలన్, మంచి వెరైటీ వస్తుందండి. దొండకాయ లాగా ఉంది చూసారా. ఇంకొకటి ఉంది ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి, ఇది కంపోస్ట్లో వచ్చిందేనండి, నేనైతే వేయలేదు. ఇది శంఖం పూల మొక్క. అలా వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది పాదు. వంకాయలు ఉన్నాయండి హార్వెస్ట్. ఇదంతా ఈ సోఫా స్టాండ్ మీద పొదలాగా ఉంది మొత్తం మొక్కలన్నీ. ఈ సంవత్సరం అన్ని వైన్ వెరైటీ అండి టమాటాలు, పాదులే. ఇక్కడ హైబ్రిడ్ టమాటా ఉందండి, భలే ఉంటుంది ఇది. ఇది కొమ్మ నుండి పెట్టింది.
వంకాయలు పోతుంది. సోళ్ళు మొక్క చూడండి, సోళ్ళు ఎప్పుడు వస్తాయో తెలియదు. మనకి వరి వచ్చింది కదండి ధాన్యం, అవన్నీ కూడా పిచ్చుకలు తినేసాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది పాదు, చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో ఫుల్గాన. మస్క్ మెలన్ పాదు ఇది, చాలా ఎక్కువ ఉన్నాయి. పాలినేషన్ చేయలేనివి కొన్ని వాడిపోయినట్టు అయిపోతాయి. ఇక్కడ ఇంకా వంకాయ ఉందండి, మనది పెద్ద వెరైటీ, పెద్ద సైజు, ఇంకా పెద్దదవుతుంది ఇది, కోస్తాను. ఈ మూడు మొక్కలు ఏంటంటే స్టార్టింగ్లో పెట్టాము, అందుకే కాపుకి బేగా వచ్చాయి. పుదీనా ఉంది, పుదీనా కోద్దాము. ఇందులో గంగవాయిల కూర కూడా ఉంది కదండి, మొత్తం కోసుకోవాలి అంతానా. సోళ్ళు ఇందులో కూడా వచ్చేసాయి. బాబాయ్ పుదీనాను మూసేస్తుంది గంగవాయిల కూర, వేర్లతో తీసేద్దాం మొత్తం. ఎప్పుడు మన గార్డెన్లో గడ్డి మొలవదండి, ఈసారి గడ్డి వచ్చింది, పిచ్చిగడ్డి. ఇదిగో ఈ గంగవాయిల కూర కూడా తీయకపోయామనుకోండి పూత వచ్చేస్తుంది. పూత వస్తే మళ్ళీ ఇదే డెవలప్ అవుతుంది. మనం ఇందులో పుదీనా కదా వేసాము, మనకు పుదీనా కావాలి ఎక్కువ.
చాలా ఎక్కువ ఉందండి పుదీనా. పుదీనా కదా గంగవాయల కూర. వేర్లు తర్వాత కట్ చేసుకుందాము. ఇది తోటకూర. టమాటా మొక్కలు వేరే దగ్గర వేద్దాము. 2 మొక్కలు ఉన్నాయి. మట్టి కూడా వచ్చేస్తుంది. పుదీనా కట్ చేద్దాము. అయిపోయింది గంగవాయల కూర. ఎంత ఎక్కువ వస్తుంది చూడండి. ఇదే బాగా పెరిగేస్తుంది. ఇంకా తీయకపోయామనుకోండి, ఇదిగోండి విత్తనాలు కాయల్లాగా వస్తాయి. ఇవే విత్తనాల కింద వచ్చేస్తాయి. ఈ ఆకు బాగుంటుంది, పుల్లగుండి టేస్ట్ బాగుంటుందండి. పుదీనా అయితే ఇంత వచ్చిందండి. సరిపోయినంత కోసుకుందాము. చాలు ఇంకా పుదీనా అది సరిపోద్దండి. ఇదిగోండి ధాన్యం మొత్తం పిచ్చుకలు తినేసాయి. అసలు పిచ్చుకల కోసం ఉంచానులేండి, చాలా ఎక్కువ వస్తాయి పిచ్చుకలు. ఇదిగోండి ఇందులో వేసాను. గార్డెన్లో వచ్చింది ఎప్పుడో ధాన్యం పడి ఒక మొక్క మొత్తం ఇలా మొలసాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ కుండీలోని తులసి మొక్కలు ఎక్కువ వస్తాయండి. బచ్చల కూర ఉంది ఇక్కడ కోసుకుందాము. బచ్చల కూర.
ఇదిగోండి ఇక్కడ కూడా వచ్చింది గంగవాయల కూర. తోటకూర. దానిమ్మలు మళ్ళీ కాయ స్టార్ట్ అవుతున్నాయండి, మంచిగా వస్తున్నాయి. నిత్యం అలా పోస్తూనే ఉంటుంది. ఇది కూడా సీడ్ నుండి పెంచిందే. ఈ మొక్కలు మనం నర్సరీలో కొన్నామనుకోండి 200 250 ఎక్కువ ఉంటాయి కాస్ట్. ఇంకా మొదలు చూసారా, సీడ్ నుండి పెంచుకున్న దానిమ్మ బోన్సాయి మొక్కల్లాగా ఉంటాయండి. ఎంత లావు ఉంది చూడండి. ఇది కూడా 4 ఇయర్స్ ఎంత అయిపోతుంది మొక్క. ఈ నిమ్మ మొక్క కూడా అంతేనండి, 7 ఇయర్స్ అవుతుంది వేసుకొని. నేను చిన్న మొక్క పక్క సైట్లో ఉంటే తెచ్చి వేసాను. ఇంక ఇప్పటికి మన కళ్ళు నెరవేరింది. ఇంక ఈ సూట్ కేసులో అయితే పొదలాగా వచ్చింది. చూద్దాం, తోటకూర ఎక్కువ ఉందండి. పేరుపాదు ఇది. ఇది కాకరపాదు అండి. ఎలక కొరికేసింది కదా, మట్లు అలా వేసి ఆపరేషన్ చేసినట్టు పెట్టాను, బతికేసింది బాగానే. మొదలకల్లా కట్ చేసింది, వేర్లు కూడా లేవు. మట్టిలో కప్పాను, బాగానే చిగురు పెట్టి బతికిందండి పాపం. పైకి ములం చెట్టు పైకి పాకుతుందనమాట. నిన్న ఇలాగే ములం చెట్టు పూత ఇలా చూస్తున్నాను, నిమ్మ మొక్క పూత కనిపించిందండి. ఇలాగ చూసేసరికి వైట్గాన ఫుల్ ఆనందం, ఎంత ఆనందం వస్తుంది నాకు. ఈ ములంకాయలు అయితే రావడం లేదు, పూత అంతా రాలిపోతుందండి. నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి, నాకు టైం లేదు అసలు స్ప్రే చేయడానికి. ఇదిగోండి పుదీనా, టమాటా మొక్కలు వచ్చాయండి మంచిగాన. కిందని ఆయిల్ ప్యాకెట్ ఉంది, ఆ ప్యాకెట్ తెచ్చేసి మొక్కలు వెయ్యాలి. ఇదిగో ఇక్కడ 2 టమాటాలు ఉన్నాయి, ఇందాక చూసాం కదా, అదొకటి, 3 ఉన్నాయి టమాటా నారు వేసుకుందాము. ఒకసారి నారు వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం ఈరోజు కొన్ని, ఒక వారం తర్వాత కొన్ని అలా వేసుకున్నాం అనుకోండి, మనకు టమాటాలు బాగా వస్తాయి. ఇంక ఈ టమాటాలు కూడా ఒకటే మొక్క అండి, ఇది నా అంత పొడవు అయిపోయింది, ఫుల్గా ఉన్న చెట్టు నిండా కాయలు. ఇది వైన్ వెరైటీ, పాదు వెరైటీ.
ఈ సంవత్సరం అన్ని పాదు వెరైటీలే. నాకు ఈ టమాటాలు అంటే అంత ఇష్టం, చూపిస్తాను రండి. భలే ఉంటాయి ఇవి. అప్పుడు ఎక్కువ ఇవే వచ్చి ఈ వెరైటీ వచ్చేవి. ఇదిగో ఇంకొకటి ఎక్కడో చూసాను, ఇలాగే ఉంటుంది సేమ్ అది కూడా. ఇది ఇప్పుడు కాయలు వస్తున్నాయి, ఇగో పూత స్టార్ట్ అయింది. ఈ ఇడ్లీ కవర్లో కూడా పూత స్టార్ట్ అయిందండి టమాటా మొక్క. ఈ కవర్ కూడా, ఇది గార్డెన్ అంతా తుడిచేసి ఈ కవర్లో వేసాను. ఇది పూత వస్తుంది. ఇదిగో ఈ వెరైటీ ఇప్పుడు చూపించాను కదా, అదొకటి ఇదొకటి భలే ఉంటాయి ఇవి. దేశవాళీ వెరైటీ అండి ఇవి. ఈ సీడు లాస్ట్ ఇయర్దేమో, ఈ వెరైటీ అయితే లాస్ట్ ఇయర్ చూసాను. కంపోస్ట్లో ఉంటాయి కదా, వచ్చేస్తాయి మొక్కలు. ఈ సీజన్ వచ్చేసరికి మనం వేయకుండానే వచ్చేస్తాయి. ఈ ఇరిగిపోయిన టబ్లో పెట్టాను ఈ మొక్క, బాగుంది. మస్క్మెలన్ మొక్క కాయ ఇక్కడ ఒకటి వస్తుంది. ఇదిగో ఇది వాటర్ టిన్లో పెట్టానండి, ఇక్కడ ఉంది. ఈ సోఫా స్టాండ్ మీద చాలా మొక్కలు ఉన్నాయి. శంఖం పూలు ఫుల్గా ఉన్నాయి. కాయలు ఎలా వచ్చేస్తాయి కదా, పువ్వులు కొయ్యకపోతే మనం కాయలు వచ్చేస్తాయి. కాయలు తీసేయాలండి ఎప్పటికప్పుడు. వాడిపోయిన పువ్వులన్నా తీసేయాలి, ఎందుకంటే మళ్ళీ పూత రాదనమాట. బలవంతే కాయలు. పచ్చిమిరపకాయలు చూసానండి ఎక్కడ, ఇదిగో ఇదిగోండి మిరపకాయలు. నాలుగైతే వచ్చాయి. ఈ కిందన ఆకులు ఎలా వస్తాయి కదా వాడిపోయినట్టు టమాటా మొక్కకి తీసుకోవాలి, బలమంతా లాగేస్తాయండి. ఇదిగో చూడండి కొమ్మలు చూపించు. ఈ కొమ్మలు కూడా చిన్న చిన్న కొమ్మలు వస్తున్నాయి కదా కిందని, కొమ్మలు కూడా తీసుకోవాలండి. ఈ కొమ్మలు ఎలా ఉంచామంటే పైన పూత తగ్గిపోద్ది. అయిపోయిందండి హార్వెస్ట్. నిమ్మకాయలు తీసుకుందాము. టేబుల్ కమలాలు, టేబుల్ కమలాలు రెండు కోసుకుందామండి. ఇది కూడా పూత వస్తుంది. మంచి స్మెల్ వస్తుందండి ఇది కోస్తుంటే.
ఈ కుండీలో 3 మొక్కలు పెట్టాను వాటర్ టిన్లోని. ఒకటి వంకాయ మొక్క, టమాటా మొక్క ఒకటి, 2 పెట్టానండి. ఇంక ఈ టమాటాలు చూడండి, ఆయిల్ ప్యాకెట్లోని టమాటాలు వేసాం కదా, ఎంత బాగా వస్తున్నాయో. ఆకుముడత వస్తున్నట్టుంది దీనికి. లేదు లేదు చచ్చిపోయిందండి. ఎలక లాగింది, దాడి చేసింది. ఇదిగో చూడండి, మొత్తం కంగాలు చేసేస్తుందండి, లాగేసింది. ఈ మొక్క చచ్చిపోయింది. ఇది అంజూరు మొక్క కుండీ అనమాట. ఈ వాటర్ ప్యాకెట్లో ఈ మొక్క బాగా వస్తుంది ఆయిల్ టిన్లోనండి. 2 ప్యాకెట్లు పెట్టాను ఇందులోని. ఇక్కడ ఒకటి అటు వెళ్ళిపోతుంది అలాగా. ఏరియల్ కవర్లో పెట్టాను. ఇదిగో ఆ టమాటా మొక్క. అన్నీ వేస్ట్ కుండీల్లో పెంచుకోవచ్చు. టేబుల్ కమలాలు పుల్లగా ఉంటాయండి అవి. ఇంకా పుదీనాలు అక్కడ నుంచి చూపిస్తాను రండి. బొరబాటీలండి 2 అయితే ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి, కానీ పెద్దవి అవుతాయి, ఇంకా ఉంచుదాము. పుదీనా చూసారు ఎంత ఎక్కువ ఉందో, కోసేద్దామండి, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది. ఈ పుదీనా ఇది చూడండి, చిన్న హోల్స్ ఉన్నా ఆ హోల్స్లోంచి ఎలా వచ్చేస్తుందో, మంచిగా పెరుగుతుంది. ఇది కట్ చేసేద్దాము. ఇరిగిపోయింది థర్మాకోల్ బాక్స్. అయినా టమాటా మొక్క ఒకటి వచ్చిందండి, అలా వదిలేసాను. ఓకే, పుదీనా అయితే ఎంత వచ్చిందండి, ఇంకా ఉంది కానీ చాలు. అండి టమాటాలు ఇప్పుడు కూరకి లేవు, అందుకే వీడియో ఉదయమే తీస్తున్నాము. చాలా బాగున్నాయి, టేస్ట్ బాగుంటాయండి ఇవి. వంకాయలు ఒక కూరకు వచ్చేస్తాయి. ఒక బొరబట్టి ఎక్కడ పడిపోయింది. వెరైటీ అండి, పొడవు వస్తాయి, చాలా బాగుంటాయి. ఓకే అండి, వీడియో అయితే అయిపోయింది. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.